ఈరోజు విశ్లేషణకు స్వాగతం. మనలో చాలామందికి ఆమ్, ఒక ఆలోచన పదే పదే వస్తూ ఉంటుంది కదా?
అవును. అయ్యో, ఈ విషయం ముందే తెలిసి ఉంటే ఎంత బావుండేది అని.
ఎగ్జాక్ట్లీ. అలా చేసి ఉంటే ఈ సమస్య వచ్చేదే కాదు కదా అని. ఈ పశ్చాత్తాపం, ఈ బాధ మనందరికీ అనుభవమే.
నిజమే.
ఈరోజు మనం పరిశీలిస్తున్న ఒక రచన ఈ భావన వెనుక ఉన్న అసలైన కారణాన్ని అన్వేషిస్తోంది. భగవద్గీతలోని కాలః అస్మి అనే ఒక శక్తివంతమైన సూత్రం ఆధారంగా.
ఆహ్!
సరైన జ్ఞానం సరైన సమయానికి ఎందుకు మనల్ని చేరుతుందో కొంచెం లోతుగా చర్చిద్దాం.
చాలా ఆసక్తికరమైన టాపిక్.
సో ఈ ముందే తెలుసుంటే బాగుండేది అనే ఫీలింగ్ మనందరికీ తెలుసు. కానీ ఈ సోర్స్లో ఉన్న వాదన ఏంటంటే, ఒకవేళ మనకు ఆ విషయం ముందే చెప్పినా మనం దాన్ని నిజంగా పట్టించుకునేవాళ్లమా?
హ్మ్. అదే అసలు ప్రశ్న.
మనకు ఆ జ్ఞానాన్ని స్వీకరించే శక్తి అప్పుడు ఉండేదా?
ఇక్కడే అసలు పాయింట్ ఉంది. ఈ ఆలోచనను ఆ, ఎలా చెప్పాలంటే, అంకగణితం కూడా రాని చిన్నపిల్లాడికి క్యాలిక్యులస్ నేర్పించాలనుకోవడం లాంటిది.
ఓ, మంచి పోలిక.
సమాచారం సరైనదే కావచ్చు, అది చాలా విలువైనది కూడా కావచ్చు. కానీ దాన్ని స్వీకరించడానికి, అర్థం చేసుకోవడానికి అవసరమైన పునాది ఆ పిల్లాడికి లేదు.
అంటే మన జీవితంలో ఆ పునాది ఏంటి? అనుభవమా?
ఖచ్చితంగా. మన జీవితంలో ఎదురయ్యే అనుభవాలే ఆ పునాది. అందుకే జ్ఞానం ఆలస్యంగా వచ్చింది అనడం కన్నా దాన్ని స్వీకరించగల మానసిక స్థితి వచ్చినప్పుడే ఆ జ్ఞానం వచ్చింది అనడం సరైనదనపుట.
ఈ ఆలోచనను మీరిందాకన్నట్టు కాలహ అస్మి లేదా నేనే కాలాన్ని అనే గీతావాక్యంతో ముడిపెట్టారు. ఇది వినడానికి చాలా గంభీరంగా, లోతుగా అనిపిస్తోంది. అసలు ఈ తాత్విక సందర్భంలో కాలమంటే ఏమిటి?
మంచి ప్రశ్న.
మనం రోజూ చూసే గడియారంలోని గంటలు, నిమిషాలు మాత్రమే కాదనుకుంటా.
కాదు, అస్సలు కాదు. గీతలోని ఈ సందర్భంలో కాలమంటే కేవలం గడిచిపోయే సమయం కాదు. అది సృష్టి, లయ రెండింటినీ నడిపించే ఒక చైతన్యవంతమైన శక్తి.
చైతన్యవంతమైన శక్తా.
అవును. అది సంఘటనలని, మన చైతన్యాన్ని పరిపక్వం చేసే ఒక విశ్వ ప్రక్రియ. దీన్ని ఇంకోలా చెప్పాలంటే, కాలం ఒక సరళరేఖ కాదు, అదొక పాత్ర లాంటిది.
మనం మన అనుభవాలతో, ఆలోచనలతో, నేర్చుకున్న పాఠాలతో ఆ పాత్రను నింపుతూ ఉంటాం. ఆ పాత్ర తగినంత నిండినప్పుడే అది ఒక గొప్ప సత్యాన్ని తనలో ఇముడ్చుకోగలదు.
ఓకే.
అంతకుముందు ఆ సత్యాన్ని అందులో వేస్తే అది నిలవకుండా బయటకు పొంగిపోతోందనమాట.
మీరు చెప్పింది వింటుంటే గడిచిపోయిన తప్పుల గురించి బాధపడటంలో అర్థమే లేదనిపిస్తోంది. ఆ జ్ఞానాన్ని స్వీకరించేందుకు మనమే సిద్ధంగా లేనప్పుడు అంతా అయిపోయాక చింతించడం అనవసరం.
అవును.
కానీ
ఇక్కడొక ప్రమాదం కూడా ఉంది కదా.
అంటే?
నేను ఇంకా సిద్ధంగా లేను అని చెప్పి కొత్త విషయాలు నేర్చుకోకుండా, ఎదగకుండా దీన్ని ఒక సాకుగా వాడుకునే అవకాశం ఉంది కదా.
చాలా చాలా మంచి ప్రశ్న.
ఇక్కడ అంగీకారానికి నిష్క్రియాపరత్వానికి మధ్య ఉన్న సన్నని గీతను మనం గమనించాలి.
ఓకే.
ఈ తాత్వికత వెనుక ఉన్న ఉద్దేశ్యం సోమరితనాన్ని ప్రోత్సహించడం కాదు. బదులుగా అనవసరమైన ఆత్మనింద నుండి, గతం తాలూకు భారం నుండి మనల్ని మనం కాపాడుకోవడం.
ఆ అర్థమైంది.
ఇక్కడే ఆ సమయంలో కాలం అనుమతించలేదు, ఈ సమయంలో కాలం ప్రోత్సహిస్తోంది అనే వాక్యం యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది.
గతాన్ని అంగీకరించడం వేరు, వర్తమానంలో ఏమీ చేయకుండా ఉండిపోవడం వేరు.
ఖచ్చితంగా. ఇది మనపై మనం దయ చూపించుకోవడాన్ని నేర్పుతుంది, సాకులు వెతకడాన్ని కాదు.
వావ్! ఈ చర్చ ముగింపులో ఉన్న ఆ వాక్యం, ఇప్పుడు వెలుగుంది, ఇప్పుడు మాట ఉంది, ఇప్పుడు ప్రయోజనముంది, అంతే, అదే చాలు.
నిజమే.
గతాన్ని వదిలేసి ఇప్పుడు మీద దృష్టి పెట్టడంలోని స్వేచ్ఛను ఇది అద్భుతంగా తెలియజేస్తుంది.
అంతే.
కాబట్టి గతం గురించిన చింతను వదిలి సరైన సమయంలో మనల్ని చేరిన జ్ఞానాన్ని స్వీకరించి దాన్ని సద్వినియోగం చేసుకోవడమే మనం చేయాల్సింది. సరే, ఇదంతా విన్నాక నాలో ఒక ప్రశ్న మెదులుతోంది.
చెప్పండి.
కాలమనేది అనుభవం, పరిపక్వత అయితే మనం కేవలం ఎదురుచూడటం కాకుండా ఆ అనుభవాలను చురుకుగా వెతుక్కుంటూ మన కాలాన్ని మనమే కాస్త వేగవంతం చేయగలమేమో.